మనకి ఇంకా వేరే పని లేదు, ఇదే పని, సువార్త ప్రకటించాలి. అంటే మత ప్రచారమే మీ పనా, కన్వర్షనే మీ పని అంటే పనికి మాలిన చెత్త వెధవా, కన్వర్షన్ కాదురా, మాకు తెలిసినటువంటి సత్యాన్ని చెప్పడమే. బలవంతాన్ని పట్టుకొని ముంచము, చెప్తాము. వాడు వింటే వింటాడు, నమ్మితే నమ్ముతాడు, లేకపోతే నమ్మడు. నీకేంటి నొప్పి? ప్రచారం చేసుకుంటాం మేము. ఎవడికి ఇష్టం లేకపోతే వాడు నమ్మడు. బలవంతాన్ని ఎలా మారుస్తాం? ఎవరైనా ఎవరినైనా ఎలా మారుస్తారు? సాధ్యం కాదు కదా. బలవంతపు మతం మార్పిడులని మాట్లాడుతున్న దొంగ రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా సైతాన్ సేవకులు. బలవంతపు మతం మార్పిడులు అనేవంతా కూడా భారతదేశంలో క్రియేట్ చేసిన ఒక ఫేక్ ఇష్యూ, ఫాల్స్ ఇష్యూ, లేనే లేనటువంటి అంశం అది. Non existent problem. Nobody converts anybody by force. మీరు గోధుమలు ఇస్తే, పాలపిండో అదేంటో ఇస్తే మారారంటే వాడు ఒక బస్తా ఇచ్చి మార్చాడేమో, నువ్వు 4 బస్తాలు మళ్ళీ వస్తాడు. ఏ రా వెధవా, ఆ మాత్రం తెలివి లేదా? లేవా నీ దగ్గర బస్తాలు? బస్తాల కొద్దీ గోధుమ పిండి తయారు చేసి ఇప్పుడు క్రైస్తవులందరికీ పంచిపెట్టు. మేము రొట్టెలు తీసుకొని చపాతీలు చేసుకొని తినేసి మళ్ళీ హల్లెలూయా స్తుతి మహిమ అని వాడతాం. అరే ఆ మిషనరీ గారు ఒక బస్తా ఇస్తే వీడు 4 బస్తాలు ఇచ్చాడు, ఎప్పటి నుండి ఏ సొద్దురా మనకు, ఆయన ఆ పాత దేవుడే కావాలి అని ఎవడైనా పోతాడా? అవన్నీ పిచ్చి కూతలు, కారు కూతలు, పిచ్చివాగుడు, అంత అర్థము లేని ప్రేలాపన. నమ్మిన వాళ్లను వాళ్ళ పేదరికము చూసి ఎవరైనా సహాయం చేసి, క్రీస్తునందు నా సహోదరుడే కదా, నా తమ్ముడికి భోజనం లేకుంటే నేను పెడతానని అప్పుడు భోజనం పెట్టారేమో. ఇప్పుడు నేను కూడా చాలామందికి భోజనం పెడుతున్నా. అయితే ఇప్పుడు భోజనం కొరకు నమ్మిన వాళ్ళు ఎంతమంది? భోజనం కొరకు ఎవరు నమ్మరు. నమ్మి నాకు తమ్ముళ్ళు అయ్యారు, నాకు చెల్లెళ్ళు అయ్యారు, యేసును నమ్మి నాకు బిడ్డలు అయ్యారు కనుక నా బిడ్డలకు నేను నా ఇంటికి వచ్చినప్పుడు ఇంత భోజనం పెట్టుకుంటా. అంతేగాని భోజనం పెడతాడని నమ్మారా మీరు? ఒక్కొక్కరు 50 కిలోమీటర్లు 70 కిలోమీటర్ల నుంచి వచ్చారు ఇక్కడికి. ఇక్కడికి రావడానికి పోవడానికి మీకు ప్రతి వారం ఒక 1000 రూపాయలు ఖర్చు.
అక్కడ దొరకదు భోజనం. ఆ 1000 రూపాయలు పెడితే భోజనాల కొరకు ఎవడు నమ్మడు. యేసుని విశ్వసించి వాళ్ళు మా కుటుంబ సభ్యులైనారు గనుక కష్టంలో ఆదుకుంటాం, అది వేరే విషయం. నమ్మనోళ్ళకు కూడా ఇచ్చాం, వాళ్ళు ఇంకా నమ్మకుండానే ఉన్నారు. నేను ఎందరికో సహాయం చేశాను, వాళ్ళు ఇంకా క్రైస్తవులు కాలే. పోనీ వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అర్థం కాలేదు, నచ్చలేదు, పోనీ. అందరూ నమ్మరు, కొందరే నమ్ముతారు. అయితే వాళ్ళని మార్చాలని మేము డబ్బులు వెదజల్లడం కాదు, మేము అప్పుల పాలైపోయి ఉన్నాం ఆల్రెడీ. వీడంటాడు, ఈ మతోన్మాది అంటాడు ఏమిటంటే, మనం అంటే డబ్బులు చల్లి ప్రలోభ పెట్టి, ఏంటి ప్రలోభ పెట్టి, ప్రలోభ పెట్టి అందరినీ మార్చారని ఒకవైపు అంటాడు. మళ్ళీ ఒకవైపు ఏమో ఆయన యేసుని నమ్మి ఏం బాగుపడ్డారా మీరు, మీ గుడిసెలన్నీ అట్లా గుడిసెలే ఉన్నాయి కదా, ఏం బాగుపడ్డారు అని వాళ్ళే అంటున్నారు. మరి ఏదో ప్రలోభపడి ఆశపడి మారిన వాళ్ళైతే ఏండ్ల తరబడి అదే గుడిసెలో ఎందుకుంటారు? బయటకు వచ్చేసారు, విసుగు చెంది విసుగొచ్చేసి ప్రభు నమ్ముకొని ఇన్నేండ్లు అయిపోయిందండి, ఇంకా గుడిసె గుడిసెలాగానే ఉంది అని బయటకు వచ్చేసారా? ప్రలోభాలకు ఎవ్వడు మారలేదు. యేసును నమ్మకుండా దేవునితో సమాధాన పడకుండా చచ్చిపోతే ఏ అగ్నిగుండంలో పడతామో దాని దర్శనం వీళ్ళకు వచ్చింది కాబట్టి నమ్మారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ అగ్నిగుండాన్ని తప్పించుకోవాలి, మహిమలోకంలో యుగ యుగాలు ఉండాలని ఆశతో యేసును నమ్మారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన సువార్తను బలంగా ప్రకటించాలి.